సార్ అందరు చూడండి సార్ ఒకసారి.
నాయకత్వం కాదు. ఇక్కడ ఎరుకుల వాళ్ళు తక్కువ కాదు, యానాది ప్రజలు తక్కువ కాదు, చెంచు ప్రజలు తక్కువ కాదు, నక్కల ప్రజలు తక్కువ కాదు. అందరినీ కలుపుకొని వారి నుంచి వారి యొక్క ఆలోచనని తీసుకొని రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఆ పొరపాట్లని సరిదిద్దుకొని వారు కోరిన విధంగా, వారు సూచించిన విధంగా ఈ ప్రయాణాన్ని బలోపేతం చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామే తప్ప, రాబోయేటువంటి ఏ కార్యక్రమమైనా పెద్దలు చెప్పినట్టు, పెద్దలు సూచించినట్టు అందరినీ కలుపుకొని అవసరమైతే వారి యొక్క నాయకత్వంలో కార్యకర్తగా పనిచేయడానికి కూడా ఏ మాత్రం వెనకాడబోనని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ నాయకత్వం అంటే వ్యక్తిది కాదు, వ్యవస్థదిగా ఉండాలి. ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు, వ్యవస్థదిగా మనం కాపాడుకున్నప్పుడే ఇక్కడ వ్యక్తి పర్మనెంట్ కాదు. ఇవాళ నేను ఉంటాను, రేపు ఇంకొకడు ఉంటాడు, కానీ సృష్టి ఉన్నంత వరకు గిరిజన జాతి సమాజంలో ఎప్పుడు ఉండాలి, ఈ జాతికి ఎప్పుడు గౌరవం ఉండాలి, ఆత్మగౌరవం ఉండాలి అంటే మనం జాతిని నాయకత్వం వహించే విధంగా తప్పనిసరిగా దిశగా నేను తప్పనిసరిగా వారు కోరిన విధంగా, సూచించిన విధంగా ప్రయాణం చేయడానికి నాకేమాత్రం అభ్యంతరం లేదని కూడా మరొక్కసారి సభాముఖంగా తెలియజేస్తూ, ఇవాళ ఈ సభ ద్వారా నేను అన్ని రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. అన్ని రాజకీయ పార్టీల్లో గిరిజన ప్రజలు ఉన్నారు. ఏ ఏ స్థాయిలో వారి వారి స్థాయిలో ఆ పార్టీల్లో కూడా చాలా మంది గిరిజనులు నాయకత్వం వహిస్తా ఉన్నారు. కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వానికి మా తరపున లేఖలు రాయాల్సినటువంటి అవసరం ఉంది. మైదాన ప్రాంత గిరిజనులు కూడా రేపు జరగబోయేటువంటి డీలిమిటేషన్లో, నియోజకవర్గాల పునర్విభజనలో మా ఎస్సీ సోదరులకు ఏ విధంగా అయితే నియోజకవర్గాలని అంటే జిల్లాలని ఒక యూనిట్గా తీసుకొని జిల్లా జనాభాలో ఉండే ఆ జనాభా, ఎస్సీ జనాభా ఎంత ఉందో ఆ రేషియోలో ఏదైతే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అవకాశం కల్పిస్తా ఉన్నారో, రాజ్యాంగంలో సమానమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎస్సీలకి ఏ అవకాశాలు అయితే ఉన్నాయో ఎస్టీలకు అవే అవకాశాలు ఉన్నప్పుడు మమ్మల్ని కూడా ఆ ప్రాతిపదికన జిల్లాలని యూనిట్గా తీసుకొని రేపు డీలిమిటేషన్లో పెరిగేటువంటి నియోజకవర్గాలలో మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తూ, ఇవాళ అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే 175 నియోజకవర్గాలు ఉన్నాయి, 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. 6% ఉన్నప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు ఉండాలి ఎస్టీలు ఇక్కడ. కానీ వాళ్ళు 7 మంది మాత్రమే ఉన్నారు.
ఆ 7 మంది కూడా ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యారు. కానీ ఈ ప్రాంతానికి, మైదాన ప్రాంతానికి కనీసం మన వైపు పెద్దలు చెప్పినట్టు చట్టసభల్లో మనం ఉన్నామా, మన కష్టాలేమి, మన బాధలేమి, మనం తింటున్నామా, జీవిస్తున్నామా, మరణిస్తున్నామా అనేటువంటి మాట చట్టసభల్లో మాట్లాడేవాడు ఒక్కరు కూడా లేకుండా ఇవాళ మనకు తీరనేటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. రాజకీయంగా ఎందుకు మనకు అవకాశం కావాలి అంటే ఈ సమాజానికి, ఈ సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి, అసమానతలకి ఇవాళ పరిష్కారం దొరకాలంటే అది కేవలం రాజకీయం ద్వారా, రాజకీయ సమానత్వం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికి కూడా నేను కోరేది ఒకటే, ఇవాళ ఒంగోలు వెళ్ళాను, ఇవాళ ఆదివారం 28వ తారీఖు నాడు నువ్వు ఎక్కడ వెళ్ళావని మీ గ్రామానికి వెళ్ళినప్పుడు, మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని అడిగినప్పుడు, ఇవాళ నేను ఒంగోలు టౌన్కి వెళ్ళాను, గిరిజన భవనంలో ఇవాళ మన గిరిజన పెద్దలంతా కలిశాం. మనం అందరం కూడా వచ్చేటువంటి 29 ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలకి మీరు ఏ పార్టీలో అన్నా ఉండండి, మీరు ఏ పార్టీకన్నా ఓటేసుకోండి, మీరు ఏ పార్టీలో అన్నా నాయకత్వం వహించండి, ఎదగండి. కానీ జాతి యొక్క ఐక్యతని, జాతి యొక్క అంటే ఎదుగుదల కోసం జాతిని ముందుకు నడిపించడానికి మాత్రం పార్టీలకు అతీతంగా, జెండాలకు అజెండాలకు అతీతంగా, తెగలకు అతీతంగా, మన ప్రాంతాలకు అతీతంగా అందరం సంఘటితమైనప్పుడే అందరికీ ఎక్కడ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, మీరు ఏ స్థానంలో ఉన్నా మీకు గౌరవం, న్యాయం అక్కడ దక్కుతుందే తప్ప అలా రాకుండా ఎక్కడికక్కడ వాళ్ళ దగ్గరే మనం ఉంటే మనల్ని కేవలం వాళ్ళు కేవలం మనల్ని రాజకీయంగా వాడుకోవడమే కాదు, divide and rule policy, విభజించు పాలించు అంటే మనల్ని సంఘటితం కాకుండా ఒక చోట ఒక 100 మందో 1000 మందినో కలవనీయకుండా మన యొక్క బలాన్ని మనకు తెలుసుకోకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా మన వైపు కుట్ర చేసే ప్రయత్నం జరుగుతుంది. చెప్పి, జాతి యొక్క బలాన్ని చెప్పి నువ్వు ఎదగడానికి నువ్వు ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఇది 4వ మీటింగ్ గా చేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని మైదాన ప్రాంతాలలో, అన్ని జిల్లాలలో కూడా ఎంతమందో ఈ 200 మంది ద్వారా ఈ ప్రజల్లో ఈ యొక్క సమాచారాన్ని తీసుకెళ్ళవారిగా ప్రజాస్వామ్య పద్ధతిలో దీన్ని ఏ రకంగా మనం బలోపేతం చేయడానికి ఎలా చేస్తే బాగుంటుందనేది దీనితో పాటు అవసరమైతే పరిస్థితులకు అనుగుణంగా బహిరంగ సభల్ని పెట్టేటువంటి కూడా ఏర్పాటు చేద్దాం. ఇవాళ ఇక్కడ 100 మంది వచ్చారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క 10 మందికి చెప్పితే ఇక్కడ ఒక 2000 మందికి ఈ సమాచారం వెళ్ళే పరిస్థితి ఉంది. 100 మందికి కనుక సమాచారం తెలియజేస్తే 20,000 మందికి గిరిజన ప్రజా సంఘాల ద్వారా కావచ్చు, విజయవాడ కానీ గుంటూరు కేంద్రంగా ఒక భారీ బహిరంగ సభని కూడా ఏర్పాటు చేసేటువంటి గిరిజనులకి రాజకీయంగా ఈ యొక్క సమస్య.
వర్ధిల్లాలి.
కల్పించాలి. మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ ప్రాతినిధ్యం వెంటనే
కల్పించాలి.
కల్పించాలి. ఎరుకుల, యానాది, సుగాలి, చెంచు గిరిజనులకు రాజకీయ ప్రాతినిధ్యం వెంటనే కల్పించాలి.
కల్పించాలి.
మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ ప్రాతినిధ్యం వెంటనే కల్పించాలి.
కల్పించాలి.
మైదాన ప్రాంత గిరిజనులకు చట్టసభల్లో ప్రాతినిధ్యము కల్పించాలి.
కల్పించాలి.
మైదాన ప్రాంత గిరిజనులకు చట్టసభల్లో ప్రాతినిధ్యము వర్ధిల్లాలి.
కల్పించాలి.
గిరిజన రాజకీయ పోరాటాలు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
గిరిజన రాజ్యాధికార పోరాటాలు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
గిరిజన రాజ్యాధికార పోరాటాలు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
గిరిజన ఆత్మగౌరవ.
ముందుగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యుడిగా ఇవాళ మీతో కొన్ని విషయాలు పంచుకుంటా ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి దాదాపుగా 80 సంవత్సరాలుగా, అంటే స్వతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలకి రాజకీయంగా చట్టసభల్లో సముచిత స్థానం లేకపోవడం నిజంగా ఇది ఒక చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకనే రేపు జరగబోయేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో ప్రతి జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని ఇవాళ రాజ్యాంగబద్ధంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగ ఫలాలని మా ఎస్సీ సోదరులకి ఏ రకంగా అయితే జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లా జనాభాలో వాళ్ళకి ఎక్కడైతే మరి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశం కల్పిస్తూ ఉన్నారో అదే రీతిలో అదే పద్ధతిలో మాకు కూడా రేపు జరగబోయేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో అవకాశం కల్పించాలని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ, ఇవాళ ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒంగోలు పట్టణంలో గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, ముఖ్యంగా గిరిజన ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, మేధావులు, మరి ఉద్యోగులు, యువత, మహిళలు అందరినీ, విద్యార్థుల్ని అందరినీ కూడా సమీకరించి ఈ కార్యక్రమాన్ని రౌండ్ టేబుల్ ద్వారా వారి యొక్క ఆలోచనలను అన్నిటినీ కూడా ఇక్కడ మేము అందరం కూడా షేర్ చేసుకోవడం జరిగింది. మేము ఇవాళ అన్ని రాజకీయ పార్టీలకు కూడా మా ప్రజలు మీ పార్టీలకి, మీ ప్రభుత్వాలకి ఇప్పటిదాకా మేము ఓటు బ్యాంకుగా లేకపోతే జెండాలు మోసే కార్యకర్తలుగా, కూలీలుగా మమ్మల్ని చూశారు. ఇకనైనా మమ్మల్ని మనుషులుగా చూడండి, మా మాన ప్రాణాలని కాపాడండి. రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటికి మా ప్రజలకి అందించేదానికి ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కూడా పనిచేయాలని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రతి ఏటా వేల కోట్ల రూపాయలు ఇవాళ గిరిజనుల సంక్షేమానికి నిధులు కేటాయిస్తా ఉన్నా, పథకాలు ప్రవేశపెడతా ఉన్నా, ఆ నిధులని వెచ్చి అంటే పంచే దాంట్లో, ఆ పథకాలని ఆ ప్రజలకు చేర్చే దాంట్లో మా ప్రతినిధులు లేకపోవడం వల్ల మాకు ఎక్కడ కూడా న్యాయం జరగడం లేదు. కేవలం ప్రకటనలకి అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో చెప్పుకోవడానికి మాత్రమే పనికొస్తూ ఉన్నాయి. కానీ మా నిధులు ఎవరికి ఖర్చు పెడతా ఉన్నారు, మా సంక్షేమాన్ని ఎవరికి ఇస్తూ ఉన్నారు, ఇవాళ పాలకులు ప్రభుత్వాలు ఇవాళ మీడియా ద్వారా ప్రజలకి అంటే తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది, బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇవాళ ఈ రాష్ట్ర జనాభాలో ఏ కమ్యూనిటీ అయినా వారి జనాభా ఎంతో ఆ రీతిలోనే ఆ రాజకీయం కూడా అవకాశం కల్పించాలి. అంటే ఇవాళ రెండు సామాజిక వర్గాలు 5-4% ఉన్నటువంటి సామాజిక వర్గాలే ఇవాళ రిజర్వేషన్ల పేరుతో ఈ ప్రజల్ని మీకు రిజర్వేషన్లు ఉన్నాయని కేవలం రిజర్వేషన్ల పేరుతో వెనుకబాటుకు గురి చేస్తూ ఆ రెండు కమ్యూనిటీస్ అంటే ఆ రెండు సామాజిక వర్గాలు కూడా రాజకీయంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలని కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటా ఉన్నారు. మీరు ఓటు బ్యాంకుగా వాడుకుంటే వాడుకోండి, కానీ ఆ ఓటు బ్యాంకులో కూడా మా వాటాని, మా సీట్లని, మా సంక్షేమాన్ని, మా అభివృద్ధిని కూడా సామాజిక న్యాయంతో సముచిత స్థానం కల్పించాలని కూడా మీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే ఈ 80 సంవత్సరాల కాలంలో మనం ఏమైతే కోల్పోయామో, ఈ ప్రభుత్వాలు మాకు ఏ రకమైన నష్టాన్ని కలిగించాయో ఆ దానిని మా ప్రజల్లో తీసుకొని పోవడానికి ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఇలాంటి సమావేశాలు అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేస్తాం. ప్రతి గిరిజనుడికి, ప్రతి గిరిజన కుటుంబానికి ఈ సమాచారాన్ని చేరవేస్తాం. అందరినీ కూడగట్టి ఐకమత్యంతో మా యొక్క హక్కులని కాపాడుకోవడానికి భవిష్యత్తులో భవిష్యత్తు తరాలకి మా గిరిజనులకి మంచి చేసేదానికి ఇది ఒక వేదికగా ఇది దోహదపడుతుందని మీ ద్వారా తెలియజేస్తూ, ఇకనైనా అన్ని రాజకీయ పార్టీలు మానవతా దృక్పథంతో మానవీయ కోణంలో మా గిరిజనుల వైపు ఆలోచించాలి. ముఖ్యంగా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోను చిత్తశుద్ధితో అమలు చేయాలి. ఏదో ఓట్ల కోసమో సీట్ల కోసమో కాకుండా మా నిధులు, మా సంక్షేమాన్ని మా ప్రజలకు చేరవేయాలి. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి రాజకీయ సమానత్వాన్ని కూడా ఈ ప్రభుత్వం కల్పించాలి. లేకపోతే వచ్చే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇవాళ ఎమ్మెల్యేగా అయ్యాడు చంద్రబాబు నాయుడు అంటే కుప్పంలో మా ప్రజలందరూ కూడా ఓట్లేశారు. అక్కడ కూడా వేలాది మంది గిరిజనులు ఉన్నారు. ఇవాళ మంగళగిరిలో నారా లోకేష్ బాబు గారు ఇవాళ ఎమ్మెల్యే అంటే మా ప్రజలు ఓట్లేశారు, ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు. మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఎమ్మెల్యేగా గెలిచారో అక్కడ కూడా మా ప్రజలు ఓట్లేశారు, గెలిపించారు వారి మీద నమ్మకంతో. ఆ నమ్మకాన్ని కనుక కాపాడుకోకపోతే ఏ ప్రజలైతే ఓట్లేసి అధికారం ఇచ్చి వాళ్ళకు హోదా కల్పించారో అదే ప్రజలు 2029లో అదే ఓటు ద్వారా మళ్ళీ వాళ్ళకి ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు కూడా చేస్తారని మీ ద్వారా తెలియజేస్తూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. భారతదేశం స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని పాలించినప్పుడు, అంతకుముందు రాజ్యరిక వ్యవస్థ భారతదేశం. రాజు కడుపున రాజు బిడ్డ, రాజు కడుపున ఎవడైతే రాజుకు పుట్టినటువంటి బిడ్డ తన రాజ్యానికి రాజు అవుతాడు. అది రాజ్యరిక వ్యవస్థ. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ దేశానికి స్వతంత్రం బ్రిటిష్ వాడు వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రజా రాజ్యాంగాన్ని మనం రాసుకున్న తర్వాత ఆ రాజ్యాంగంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఏ కులమైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా రాజకీయ పార్టీ పెట్టుకోవచ్చు. కానీ పెట్టుకున్నటువంటి రాజకీయ పార్టీ ప్రజలకి ప్రజాస్వామ్యాన్ని, ఆర్థికంగా ప్రజల్ని అభివృద్ధి చేసి ఆ దేశాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఆ రాజకీయ పార్టీల మీద ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో బలమైనటువంటి రెండు కులాలు, ప్రధానంగా కమ్మారెడ్డి, ఈ కులాలు వారి జనాభా మొత్తం కూడా 7% కూడా లేనటువంటి ఆ కులాలు భూమి మీద ఆధిపత్యం, పరిశ్రమ మీద ఆధిపత్యం, సినీ రంగం మీద ఆధిపత్యం, అన్ని రంగాలు, సమస్త రంగాలని ఆ కులాలు దగ్గర పెట్టుకొని మిగతా కులాలని ఓటుని కొనుక్కొని, కొనుగోలు చేసుకొని ఓటు ప్రజాస్వామ్యంగా వేసుకునేటువంటి ఓటు. ఇవాళ కింది కులాలు ఏదైతే కింది కులాలు పోటీ చేసి నెగ్గేటువంటి పరిస్థితి లేదు. కింది కులాల్లో రాజకీయ పార్టీ పెట్టుకొని అధికారంకి వచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఈ రాష్ట్రంలో రాయలసీమ రెడ్లు, కోస్తా ప్రాంత కమ్మవాళ్ళు, ఈ రెండు కులాలు, కోస్తా కమ్మలైతే భూమి మీద, సినీ పరిశ్రమ మీద, వాళ్ళ సంపద మీద, సిరి సంపద మీద వాళ్ళు ఆధిపత్యం ఉంది రాజకీయ అహంకారంతో. అదే మనం చూసాం అసెంబ్లీలో బాలకృష్ణ అహంకార ధోరణితో మందు దాగి నెత్తికి మరి వాళ్ళ స్పెట్స్ పెట్టుకొని అహంకార ధోరణితో అధికారం దాహంతో మాట్లాడేటువంటి తీరు. మరొక పక్క రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు రాజశేఖర్ రెడ్డి, అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి, అంతకుముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, అంతకుముందు మొత్తం రెడ్లు కమ్మలు మాత్రమే ప్రజాప్రతినిధుల, ఎరుకుల వాళ్ళు, సుగాలీలు, మాలలు, మాదిగలు, సాకలి మంగలి కుమ్మరి సంస్థ శ్రామికృతులు చేసేటువంటి వాళ్ళు పరిపాలించడానికి అవకాశం లేదా? ఇవాళ మేము 70 ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత చట్టసభల్లో ప్రాతినిధ్యం లేదయ్యా, మీరు ఎలక్షన్ వచ్చినప్పుడు మా పార్టీ ప్రజాస్వామ్య పార్టీ, ప్రజల ఆకాంక్షని నెరవేర్చే పార్టీ కాబట్టి మీరందరూ నాకు ఓటు అంటారు. ఎక్కడ ప్రజాస్వామ్య పార్టీ అని మేము అడుగుతున్నాం. 79 సంవత్సరాల తర్వాత చట్టసభల్లో ఎరుకులోడి గొంతు లేదు, యానాది గొంతు లేదు, సుగాలి గొంతు లేదు, చెంచు గొంతు లేదు, నక్కల వారు ఆర్థిక స్థితిగతి మాట్లాడేటువంటి వాళ్ళు లేడు ఈ జాతుల్లో. కాబట్టి వీళ్ళకి రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఏదైతే ఉందో, రాజకీయ రిజర్వేషన్ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడు రాజకీయ రిజర్వేషన్ కల్పించాడు. ఈ మైదాన ప్రాంతంలో వాళ్ళ సీట్లు పోతాయని రెడ్డి గారి సీటు పోద్దని, కమ్మవారి సీటు పోద్దని మొత్తం రాజకీయంగా కూడబలుకొని వచ్చి భారత ప్రభుత్వం నుంచి కమిషన్ మొత్తం కూడా ఏజెన్సీలో మాత్రమే పరిమితం చేసి అక్కడ వాళ్ళని మొత్తం టోటల్ గిరిజన జనాభాకు సంబంధించి దామాషాను మొత్తం కూడా అక్కడే ఆ ప్రాంతంలో గిరిజన ఏజెన్సీలో మొత్తం గిరిజనులే, అక్కడ కమ్మవారు లేరు, రెడ్డివారు లేరు, కాపులు లేరు. అక్కడ ఓటు మొత్తం ఓటర్స్ మొత్తం కానీ ప్రజలు మొత్తం కూడా గిరిజనులే. అక్కడ రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జనాభా దామాష ప్రకారం అక్కడ రిజర్వేషన్ కల్పించాలి. అట్లా మా ప్రాంతానికి సంబంధించినటువంటి జనాభా దామాష మాకు కల్పించాలి. ఆ దిశగా మైదాన ప్రాంత గిరిజనులు మొత్తం కూడా హక్కుల కోసం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కోసం మేమందరం కూడా కలిసికట్టు గిరిజన సంఘాలు కూడా ఉద్యమించడానికి రాష్ట్ర వ్యాప్తంగా మరి గిరిజన వారిని, గిరిజన ఐక్యతని చాటుకోవడానికి ఇట్లాంటి రౌండ్ సమావేశాలు మరి ఈ రోజున శంకర్ నాయక్ గారు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నట్టు చాలా సంతోషం. అలాగే అనేకమైనటువంటి గిరిజన ఆయా పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా, గిరిజన రాజకీయ నాయకులు కూడా ఈ చైతన్యాన్ని ప్రజలను కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.